Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం దర్శిలో ఒక ప్రముఖ వ్యక్తితో ఉన్నాం. మన తెలుగు ప్రజలుగా గొప్ప పేరుని ప్రఖ్యాతులు తెచ్చినటువంటి వ్యక్తి ప్రకాష్ రావు గారి పేరుతో మనకి ఇక్కడ పరిచయం. కానీ జానీ లివర్ పేరుతో మొత్తం ఇండియాకి, ప్రపంచానికే పరిచయమైనటువంటి పేరు జానీ లివర్ గారు మనతో పాటు ఉన్నారు. హిందీలో సుప్రసిద్ధ, బాలీవుడ్లో సుప్రసిద్ధ కమెడియన్, మన తెలుగు వారు కావడం మన గర్వకారణం. అది కూడా మన కనిగిరి ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి ప్రస్తుతం మన దర్శిలో ఉన్నారు. సార్ నమస్తే సార్, आदाब सर। आप हमारे लिए बहुत बड़े हस्ती सर, क्योंकि हमारे प्रकाशम डिस्ट्रिक्ट से आकर आप टोटल इंडिया में एक सेंसेशन करके रखे हैं सर।
<laughs>
क्या है आपका हिस्ट्री, क्या है, कैसा आप कनिगिरी से मुंबई चले गए, कैसा आपका जर्नी स्टार्ट हुआ सर?
नहीं, मैं एक्चुअली यहाँ पे मैं पैदा ही बॉम्बे में हुआ था।
हाँ हाँ।
बॉम्बे में ही मेरी माँ गर्भ से थी, प्रेग्नेंट थी यहाँ पे।
हम्म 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 हम्म
ये लोग पहले से आ चुके थे, ఇంత ముందు ముందే వచ్చేసారు ముంబైకి మా నాన్న వాళ్ళందరూ. కానీ దాని తర్వాత డెలివరీ కోసము <laughs> ఫస్ట్ సన్ కదా, మొదటి అబ్బాయి, డెలివరీ కోసం ఊరికి వచ్చాము మేము.
ఓకే.
ఊరికి వచ్చి మా అమ్మ వచ్చింది. మా ఒక నెల తర్వాతనే మళ్ళీ బాంబేకి తీసుకెళ్ళారు.
ఓకే.
అంటే చిన్నప్పటి నుంచి బాంబే అనుకోండి, కానీ చిన్నప్పుడు స్కూల్లో స్కూల్ సెలవులకు ప్రతి ఒక్క సంవత్సరం మేము చిన్నప్పుడు వచ్చేవాళ్ళం.
అక్కడే పెరిగారు.
ఊరికి వచ్చి అంటే మన కనిగిరి తాలూకా, అంతకుముందు ప్రకా ఒంగోలు నెల్లూరు జిల్లా అంటారు, <laughs> దాని తర్వాత ప్రకాశం డిస్టిక్ అయిపోయింది.
నెల్లూరు.
కంభం గుంటకల్ నుంచి, బాంబే నుంచి గుంటకలు, గుంటకల్ నుంచి కంభంలో దిగి అక్కడ నుంచి బస్సు పట్టుకొని వేమలపాడని ఒక చిన్న ఊరు, అక్కడ నుంచి బ ఎద్దుల బండి వస్తుంది మాకు తీసుకోవడానికి.
చిన్న ఊరు, అరే
<laughs> ఒక ఐదారు మైళ్ళు ఇసుకలో అరకొరకొర పోవడం, ఎద్దుల బండిలో అటువంటి. ఇప్పుడు బస్సులు ఉన్నాయి, మేము కార్లు వేసుకుని పోతూ ఉంటాం.
పర్వాలేదండి, నేరుగా ఊరు వెళ్ళొచ్చు.
దేవుడి దయ. ఇప్పుడు దర్శిలో మా వైఫ్ పెద్దక్క ఉంటుంది, ఆయన కొడుకు పెళ్ళి కాబట్టి వచ్చాము. దర్శి వస్తా పోతూ ఉంటాను నేను. ఒంగోలు వస్తా, ఒంగోలు మా వాళ్ళు ఉంటారు, మా చుట్టాలు.
దర్శిలో పరిచయస్తులు ఉన్నారు.
రిలేషన్షిప్లో రావాలి కదా, రిలేషన్ మెయింటైన్ చేసేవాడికి ఏమన్నా పనులు ఉంటే, ప్రోగ్రామ్స్ ఉంటే మేము రావాలి.
కన్న గడ్డ మీద మీరు మంచి మమకారంతో అప్పుడప్పుడు వస్తూ పోతుంటారు మన దర్శికి.
రావాల్సింది కదా మన ఊరు, మన మన ప్రేమ, మన మాతృభాష, మన వాళ్ళని చూడడం, ఈ అన్ని ఈ లొకేషన్స్ అన్నీ చూస్తే సంతోషంగా ఉంటుంది, మనసు శాంతిగా ఉంటుంది.
అదొక రకమైన ప్రేమ, పాత గుర్తులన్నీ సార్. అయితే మీరు అరవై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నారు, చూడటానికి చాలా యంగ్గా చాలా చలాకీగా నడుస్తూ ఉంటారు, మంచి ఆరోగ్య నియమాలు కూడా పాటిస్తున్నారు.
దేవుడు దయ అని విన్నారు కదా మీరు, ఆ దయ కావాలి. మనం మంచిగా ఉంటే, అందరితో ప్రేమగా ఉంటే, మనుష్యత్వం ఫాలో చేస్తే మనం ఎప్పుడు యంగులాగానే ఉంటాం.
సార్.
<laughs>
అయితే చివరిగా సార్, మా ప్రాంతానికి రావడానికి మేము గ్రాండ్ welcome చెప్తున్నాం. చాలా గొప్ప విషయం కపురం శ్రీనివాసరెడ్డి గారు మీతోటి మాకు పరిచయం చేయించడం మాకు ఇంకా గొప్ప విషయం.
Thank you, thank you. Yes yes thank you very much sir.
అయితే మా మా ఛానల్ తరఫున మన తెలుగు ప్రజలకి మీరు ఇంతగా గొప్పగా ఎదిగారంటే మీరు కంపల్సరీ ఇన్స్పిరేషన్ కాబట్టి మీ ఇన్స్పిరేషన్ తోటి మన యువతకి ఎలాంటి మెసేజ్ ఇస్తారు సార్ మన తెలుగు ప్రజలు ప్రఖ్యాతి గాంచాలంటే?
అదే మీకు అంటే యువతలకు డెఫినెట్లీ కష్టపడాలి.
హ్మ్. హ్మ్.
నేను చాలా కష్టపడాను.
హ్మ్.
కష్టపడకుండా ఎవరు పైకి రారు.
హ్మ్. హ్మ్.
కష్టపడడానికి వెనకబోవద్దు అనమాట.
ఓకే.
అసలు ఏమి అయ్యో కష్టపడి లే లే కష్టం లేకపోతే ఏమీ మంచి వస్తువులు మీకు రావు, ఏమి పని మంచి కావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు సక్సెస్ఫుల్ కావాలంటే you have to work hard, you know చాలా కష్టపడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పని కోసం ఎప్పుడు పని చిన్నది కాదు, పని దేవుని తరపున వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
పనిని వర్క్ is worship అంటారు ఇంగ్లీష్లో, వర్షిప్ వర్షిప్ దాన్ని భక్తిలాగా చూసుకోవాలి.
ఆ!
ఇది చిన్న పని, ఇది పెద్ద పని, ఇది ఏం పని, అలా అలా పని దేవుడు ఇచ్చిన పని, దాన్ని చేస్తూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పనే మన జీవితంలో చమత్కారం.
సృ- సృష్టిస్తుంది.
The work will become miracle in your life.
హ్మ్. హ్మ్.
It will take miracle.
Great sir, చాలా Great words చెప్పారు.
God bless.
Thank you.
Okay sir, thank you. More and five hundred movie చేశాను.
Five hundred movies చేశారు, మంచి అవార్డ్స్ వచ్చేసాయి మొత్తానికి. ये हमारे जॉनी लीवर भाई है, ये मशहूर एक्टर है, इन्होंने तीन सौ के ऊपर ज़्यादा एक्टिंग करे।
Time thank you, thank you.
आप आपका टाइम भी हो रहा है।
Okay, bye, God bless.
Thank you sir, thank you, thank you, very good.
Bye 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 bye. Okay, thank you.
एक मिनट।